అన్నమయ్య జిల్లా madanapalle సబ్ కలెక్టర్ ఫైళ్ల దగ్ధం కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. తాజాగా పోలీసులపై వేటు వేశారు అధికారులు. సబ్ కలెక్టర్ కార్యాలయం Madanapalle one town police station పరిధికి వస్తుంది. సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద పటిష్ట బందోబస్తు కల్పించలేదని గుర్తించిన ఉన్నతాధికారులు సీఐ వల్లిబస్ను వీఆర్కు పంపించారు. పోలీసులను బీట్ సెక్యూరిటీగా పెట్టుకోకపోవడంపై ఆయనపై క్రమశిక్షణ చర్యల కింద వేటు వేసినట్లుగా తెలిపారు. అలాగే సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఘటన జరిగిన సందర్భంలో ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో విధుల్లో ఉన్న ఇద్దరు కానిస్టేబుల్స్ హరి భాస్కర్ను సస్పెండ్ చేశారు.
చేస్తుంది. క్విక్ రెస్పాన్స్ ఉండాలి. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఏదైనా కూడా రెస్పాన్స్ టైం అన్నది వీలైనంత తక్కువ ఉండాలి. ఎక్కడా కూడా స్లాక్నెస్ ఉండకూడదు. అది టైంకి సుపీరియర్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేయాలన్న దీని మీద మేము ఫోకస్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఏం చర్యలు తీసుకోవాలి డిపార్ట్మెంట్లో అన్ని విధాలుగా తీసుకుంటాం.
అన్నమయ్య జిల్లా madanapalle సబ్ కలెక్టర్ ఫైళ్ల దగ్ధం కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. తాజాగా పోలీసులపై వేటు వేశారు అధికారులు. సబ్ కలెక్టర్ కార్యాలయం Madanapalle one town police station పరిధికి వస్తుంది. సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద పటిష్ట బందోబస్తు కల్పించలేదని గుర్తించిన ఉన్నతాధికారులు సీఐ వల్లివాసును వీఆర్కు పంపించారు. పోలీసులను బీట్ సెక్యూరిటీగా పెట్టకపోవడంపై ఆయనపై క్రమశిక్షణ చర్యల కింద వేటు వేసినట్లుగా తెలిపారు. అలాగే సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఘటన జరిగిన సందర్భంలో ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో విధుల్లో ఉన్న ఇద్దరు కానిస్టేబుల్స్ హరి భాస్కర్లను సస్పెండ్ చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
వరలక్ష్మి, madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయానికి సంబంధించి విచారణ నాలుగో రోజు కూడా ముమ్మరంగా కొనసాగుతుందని చెప్పొచ్చు. ఇప్పటికే madanapalle సబ్ కలెక్టర్ ఫైళ్ల దగ్ధం ఘటనలో పోలీసులపై వేటు పడింది. అలాగే ఈ మొత్తం ఈ సబ్ కలెక్టర్ కార్యాలయం madanapalle ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ కు సంబంధించి రావడంతో అక్కడ పనిచేస్తున్న సిబ్బంది పైన చర్యలు అయితే తీసుకున్నారు. వన్ టౌన్ సిఐ వల్లి బస్సుతో పాటు వల్లి బస్సును ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు, ఆయన్ని వీఆర్కి అయితే పంపించారు. అలాగే మరో ఇద్దరు కానిస్టేబుల్ ను కూడా సస్పెండ్ చేశారు. అక్కడ రాత్రి సమయంలో పోలీసులను బీట్ సెక్యూరిటీగా పెట్టకపోవడం అంటే కారణాలు చూపిస్తూ కూడా వీళ్ళపైన చర్యలు అయితే తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏదైతే దగ్ధం జరిగిన సందర్భంలో అక్కడ విధుల్లో ఉండాల్సిన ఇద్దరు కానిస్టేబుల్ హరి, భాస్కర్ కూడా సరిగా విధులు నిర్వహించడం లేదన్న కారణంతో వాళ్ళిద్దరిని కూడా సస్పెండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ముగ్గురు పోలీసుల పైన చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే దీనిపైన విచారణ అన్ని కోణాల్లో కూడా కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. గత నాలుగు రోజులుగా అన్ని కోణాల్లో విచారణ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే దీనికి సంబంధించి ఇప్పటికే రెవెన్యూ ప్రధాన కార్యదర్శి సిసోడియా కూడా ఇప్పటికే ఆయన ఈ రోజు కూడా కార్యాలయానికి వచ్చి కూడా ఆయన కూడా విచారణ అయితే కొనసాగిస్తున్నారు. పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వందల సంఖ్యలో వాళ్ళు వచ్చి ఒక ఫిర్యాదులు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో ఎన్నడూ చూడని విధంగా ఇంత భారీ సంఖ్యలో అయితే ఎప్పుడు కూడా జనం రాలేదని కూడా చెప్పుకోవచ్చు. తమ భూమికి సంబంధించి కబ్జాలు గురయ్యాయని, మోసపోయాయని ఇలా రకరకాల ఆరోపణలు చేస్తూ కూడా వాళ్ళు తమ యొక్క పత్రాలను తీసుకొచ్చి అక్కడికి రావడం జరిగింది. అయితే ఉన్నతాధికారులు మాత్రము ప్రజలకు భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. వాళ్ళు ఎవరిదైనా పత్రాలు ఉన్నప్పటికీ దగ్ధమైనప్పటికీ ఇబ్బంది అయితే ఏం లేదని, దానికి సంబంధించి ఏదైతే వాటి కాపీ పత్రాలు కలెక్టర్ కార్యాలయంలో ఇతర కార్యాలయంలో ఉంటాయి కాబట్టి ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పి కూడా వాళ్ళు హామీ ఇచ్చిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. కేవలం దగ్ధమైన పత్రాలకు సంబంధించి రికార్డు ఉండే రికార్డు గది కాకపోవడంతో ఒక పెద్ద ఇబ్బంది తప్పిందని కూడా అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం దగ్ధమైన ఏదైతే గది ఉందో అక్కడ కేవలం ట్వంటీ టూ ఏ సంబంధించిన పత్రాలు మాత్రమే ఉండడంతో మిగతా పత్రాలన్నీ రికార్డు గదిలో భద్రంగా ఉండడం, అక్కడ అగ్ని ప్రమాదం జరిగినా కూడా అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా పత్రాలు తగలబడలేదని ఇప్పటికే అధికారులు స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద పోలీసులు అలాగే అధికారులు విచారణ అయితే ముమ్మరంగా కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. విచారణ పూర్తి చేసి ఇప్పటికే ముఖ్యమంత్రికి ఒక నివేదిక ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద ఈ రోజు కూడా ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళ యొక్క ఫిర్యాదులు అయితే ఇక్కడ సబ్ కలెక్టర్ కార్యాలయ పరిధిలో చేస్తున్నారు. ఇప్పటికే సబ్ కలెక్టర్ కార్యాలయ పరిధిలో ఉన్న మిగతా రెవెన్యూ పదకొండు రెవెన్యూ కార్యాలయాలకు సంబంధించి కూడా వాటిని కూడా వివిధ బస్తాల్లో వాటి పత్రాలు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇప్పటికే తిరుపతి కలెక్టర్ గానీ చిత్తూరు కలెక్టర్ అలాగా నలుగురు ఐఏఎస్లు ఇద్దరు ఐపీఎస్ అధికారుల పర్యవేక్షణలో కూడా మొత్తం విచారణ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right right Varma, thank you.